కాకరకాయలు వరుగులు పెట్టాను కదండి, అవైతే అంటే గలగల ఎండేంత ఎండ అయితే ఉండట్లేదు కదా, ఎలాగలా ఎండబెట్టాను. ఇవైతే నేను నీళ్ళు వేడి చేస్తున్నాను స్నానాన్ని, కానీ ఇవైతే నేను కాస్త సెగకి ఇలా పెట్టానండి, బాగా డ్రై అయిపోయాయి. ఇవి ఇప్పుడు తింటుంటే ఎంత టేస్ట్ ఉన్నాయంటే, అసలు మామూలుగా కాకరకాయలు మనం వండు వండితే అసలు చేదే ఉండదు. ఇప్పుడు కొన్ని తింటే చేదు, బాగా చేదుగా ఉన్నాయి. మనం మార్నింగ్ ఒక నాలుగు, సాయంత్రం ఒక నాలుగు తిని పడుకున్న, మార్నింగ్ లేగానే తిన్నా చాలా బెస్ట్ అండి. అసలు బాబోయ్ భలే చేదున్నాయండి. హెల్త్కి చాలా మంచి. చేదని అలా పెట్టకండి, చేదే మనకి మేలు చేసేది. ఏపాకైనా ఇలాంటివి చాలా బెటర్ అండి. సూపర్ అంటే సూపర్ అండి. ఇవైతే షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా బెస్ట్ అనాలి. మనం తక్కువ కాస్ట్లో దొరికినప్పుడల్లా ఇలా చేసి పెట్టుకుంటే అసలు బెస్ట్ ఇంపార్టెంట్ అయిన ఔషధం అండి ఇదైతే. Thank you. ఇవన్నీ బాటిల్లో తీసి పెడతాను. బాటిల్లో వేసి పెట్టానండి. అవి అవి ఎక్కడో అడుగుకెళ్ళిపోయాయి. హనీ బాటిల్ అండి ఇదైతే. దీని మూత ఒకప్పుడు మాకు ఎలుకలు ఉండేవి, అవి కొరికేసాయి. నేను ఇలా కవర్ అరేంజ్ చేశాను. ఇలా అయినా పెట్టుకోవచ్చు, మనకేం ప్రాబ్లం లేదండి, కాదండి. ఇవైతే కొన్నే వచ్చాయి. వేసినప్పుడు నేను హాఫ్ కేజీకి పైనే వేసాను, అయితే కొన్నే వచ్చాయి, పర్లేదు. చాలా ఇంపార్టెంట్ అండి ఇవి. Thank you. కొన్నిసార్లు వరుగులు ఎండబెట్టుకో ఎండ లేనప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినా ఎండిపోతాయండి. అలా కాకపోయినా పాలు కాసుకున్న తర్వాత ఆ వేడి మీద ఈ ఈ దీంట్లో స్టీల్ గిన్నె స్టీల్ ప్లేట్ మీద పెట్టేస్తే కూడా కొంచెం గలగల అని ఎండిపోతాయండి. వర్షం పడుతుంది ఇంకా, లేదంటే వాసన పాడైపోతాయి, బూజొస్తాయని ఇలా కూడా ఎండ పెట్టుకోవచ్చండి. ఈ ఎండ లేనప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినా ఎండిపోతాయి. ఫ్రిడ్జ్ అయితే నా నా ఫ్రిడ్జ్ అయితే రిపేర్ అండి. అది కనీసం ట్వంటీ ఇయర్స్ అవుతుంది ఆ ఫ్రిడ్జ్ తీసుకొని, ఎప్పుడూ రిపేర్ రాలేదండి. అలా వాడుకున్నాను నేను. చిన్న ఫ్రిడ్జే, వే వైర్లెస్ ఏదో ఫ్రిడ్జ్ అండి, దాని పేరు పర్పుల్ ఫ్రిడ్జ్ అండి. చాలా ఏళ్ళు బాగా వచ్చింది, అసలు ఎప్పుడూ రిపేరే రాలేదండి. ఇప్పుడైతే కొంచెం అది చెడిపోయిందంటే గ్యాస్ అయిపోయింది అన్నారు. ఆ ప్రాబ్లం వల్ల నేను అది వేరే ఒకరికి అమ్మేశాను. వర్పుల్ ఫ్రిడ్జ్ అయితే చాలా బెటర్ అండి. మళ్ళీ అది అలాంటిదే తీసుకోవాలి. తీసుకున్నప్పుడు నేను ఫ్రిడ్జ్లో ఏమేమి పెడతాను, ఏంటి ఫ్రిడ్జ్ని ఎలా వాడుకోవాలి, అవన్నీ వీడియో తర్వాత పెట్టచ్చు పెడతానండి. ఫ్రిడ్జ్ లేకపోయినా సరే మనం ఏవైనా సరే మనం రెడీ చేసుకోవచ్చు. ఏవి కావాలన్నా అది ఫ్రెష్గా ఉండి ఉంచుకోవచ్చు. నేనైతే వేడి అన్నం మీద ఇలా ప్లేట్ పెట్టాను. ఇవైతే బాగా మెత్తగా లేకుండా బాగా ఎండిపోయాయండి. ఇప్పుడైతే నేను స్టోర్ చేస్తున్నాను స్టోర్ చేస్తున్నానని పెట్టుకుంటున్నాను. అండి అందరికీ నమస్తే. నేనైతే వరుగులు ఎండబెట్టుకున్నాను కదండి, మామిడికాయ వరుగులండి. ఇవైతే ఐదు కాయలండి. ఐదు కాయలు అయితే ఇవి అయితే చాలా కష్టపడ్డాను ఎండబెట్టడానికి. ఫస్ట్ నాలుగు కాయలు అయితే బాగా ఎండిపోయాయి. ఇవైతే మగ్గిపోయాయి. కా ముక్కలు కోసి ఎండబెట్టినప్పుడు మగ్గిపోయాయి. ఎండ ఎండలు సరిగా లేదు, అయితే చాలా పులుపు ఉన్నాయి. మనం వాడుకునే ముందు కొంచెం గోరువెచ్చని వాటర్లో వాష్ చేసుకుని తర్వాత వాడుకోవాలి. కాసేపు నానబెట్టుకొని చట్నీ చేసుకోవచ్చు, అన్నీ పులుసుల్లో వేసుకోవచ్చు, చేపల కర్రీలో వేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది, చాలామందికి తెలుసండి. ఇది పౌడర్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కొంచెం సెగ పెట్టుకొని బాగా ఇంకొంచెం బాగా డ్రై చేసుకున్నాను. ఇవైతే ఇప్పుడు డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇవైతే ముందుగా నాన ఎండబెట్టుకున్నవి చూడండి ఎంత చక్కగా ఎండిపోయాయో. ఇవైతే కొంచెం అయితే బూజు అయితే రాకుండా ఎండబెట్టుకున్నానండి ఫ్యాన్ గాలికని. ఇలా ఫ్రిడ్జ్ అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసినా బాగా ఎండిపోతాయి. అయితే నేను ఇప్పుడు డబ్బాలో అన్నీ స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. మనమైతే నైటు ఎండబెట్టుకుంటా ఎండిన తర్వాత ఫ్యాన్ గాలి పెట్టుకునే ముందు ఇలాంటి క్లాత్ ఉంటుంది కదండి, జల్లి అంటే పల్చటి క్లాత్ ఏదైనా జల్లి ఇది దోమతార లాంటి ఏదైనా ఉంటే ఇట్లా పెట్టేసుకొని పెట్టుకోవాలండి. లేకపోతే చీకటిగా అవి చేరుతాయి. చలికాలం కదండి, ఎక్కడ చూసినా వాన తడిగా ఉంటున్నాయి, దోమలు ఇలాంటివి రాకుండా నీట్గా ఇలా పెట్టేసుకోవాలి నైట్ పూట అయితే. పగలైతే కొంచెం ఎండకి గాలికి ఇలా పెట్టేసుకుంటే త్వరగా ఎండుతాయి. ఓకే, నేను కా ఇంకొంచెం నెమ్మ అలా ఉండి ఉన్న ఉండ ఉంది ఎండలేదు సరిగా అనుకుంటే కొంచెం దబర ఏదైనా వేడి సెగకు అలా పెట్టుకుంటే పైన బాగా ఎండిపోతాయి. ఇప్పుడైతే నేను స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం ఎంతమందికి తెలుసో, ఈ రోజుల్లో అయితే తక్కువ అనుకుంటాను. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు పేరెంట్స్ చేస్తుంటే తెలుస్తాయి కదా. నేనైతే మా అమ్మ ఇలా చేస్తూ ఉంటారు, అమ్మమ్మ వాళ్ళు ఇలా పెదమ్మ వాళ్ళు ఇలా చేస్తుంటారు, అలా చూశాను నేను. అంటే వాళ్ళకి మామిడి చెట్లు ఉన్నాయి, వాళ్ళు కాయలు కొన్ని ఇలా చేస్తూ ఉంటారు. మా అత్తమ్మ వాళ్ళు కూడా చేసి పెడతారు. ఇవైతే ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. మళ్ళీ ఇవి వచ్చి కాకరకాయ అంటే కాకరకాయ వరుగులు కూడా నేను నిన్న బాటిల్లో తీసి పెట్టాను. మళ్ళీ కొంచెం సెగకి చేసి పెట్టుకున్నాను. అబ్బా, ఇవైతే చాలా టేస్ట్ ఉన్నాయి తెలుసా. మామిడికాయ పులుపు తగిలి పసుపు వేసుకొని కొంచెం కూడా బూజరే రాలేదండి. ఇదైతే ఉప్పు అండి, బాగా టేస్ట్ ఉంది. ఉప్పు కూడా సరిపోయినంతే వేసుకున్నాను, ఎక్కువ ఉప్పు కసంగా అట్లా కాకుండా. ఇవి కూడా స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి.
ఇంకా మిర్ మిరపకాయలు పెట్టున్నానండి. అసలు ఈ రోజుల్లో పెట్టుకోవడం అంత బెటర్ కాదు, అంత రిస్కే. కాకపోతే అవి ఇంకా కింద వాళ్ళు సరేనమ్మా తీసుకో ఇవి మిగిలాయి ఎంతో మరీ ఏం తగ్గించి ఇవ్వలేదు. కాకపోతే ఆమె ఇబ్బంది పడుతుంది కదా, సరే నేనే కూడా చేద్దాంలే అన్నట్టుగా తీసుకున్నాను. ఓకే, thank you అండి. ఇవి రెండు అయితే నేను స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. మనకి ఎలాంటి టైంలో కూడా అవైలబుల్గా ఉంటాయి మా మామిడికాయలు. దీంతో ఏమేమి చేయొచ్చు, ఎలా కర్రీ చేసుకోవాలి ఇవన్నీ పెడుతుంటాను చూడండి. ఓకే, thank you అండి.